అందరికీ జై భీమ్. ఈ రోజున TIRUPATI రావటానికి TIRUPATI రావటానికి ముఖ్య ఉద్దేశం, ఈ నెల పంతొమ్మిదవ తారీఖున విజయవాడ నగరంలో చారిత్రాత్మకమైన స్వరాజ్ మైదానంలో విశ్వజ్ఞాని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు TIRUPATI రావడం జరిగింది. భారతదేశంలో కనీ విని ఎరుగని రీతిలో విజయవాడ నడిబొడ్డులో చాలా వాల్యుబుల్ సైట్ అది. ఇరవై ఎకరాలంటే ప్రస్తుత రేటు దానికి రెండు వేల కోట్ల రూపాయలు స్థలంలో, అంటే ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఎనభై ఎకరాలు ఎనభై అడుగులేమో టోము, పైన నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహం, అంటే మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి మూడు వేల మంది మల్టీ కన్వెన్షన్ హాల్, మూడు వేల మంది కూర్చునే మల్టీ కన్వెన్షన్ హాలు, అలాగే రెండు వేల మంది కూర్చునే ఓపెన్ థియేటరు, వందలాది మంది బౌద్ధ మాంగులు వచ్చి జ్ఞానం చేసుకునే హాలు, ఫౌంటైన్స్, అనేక రకాల సదుపాయాలతో గార్డెనింగ్తో అద్భుతమైనటువంటి కట్టడం. అక్కడ పదివేల బుక్స్ అంబేద్కర్ గారికి సంబంధించింది, సామాజిక ఉద్యమకాలకు సంబంధించినటువంటి పదివేల పుస్తకాలతో లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇదొక ప్రతిష్టాత్మకమైన కార్య కార్యక్రమంగా, అద్భుత కళాఖండంగా తీర్చిదిద్దడం జరిగింది. రాబోయే కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అక్కడ ఉండటం వలన విజయవాడ ప్రపంచ పర్యాటక కేంద్రం కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే నేను ఇలా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెడుతున్నానని చెప్పి అది పూర్తి చేయటమే కాకుండా పంతొమ్మిదిని ఆవిష్కరిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అంటే statue of equality and liberty, that is the significance for knowledge కూడా. ఆ రకంగా భారతదేశంలోనే అంబేద్కర్ అంటే కొంత కొన్ని కులాలకే పరిమితం అని ఇప్పటివరకు దుష్ప్రచారం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారు కొన్ని కులాలకే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి హక్కులు కల్పించినటువంటి మానవతావాది.
ఆదర్శనీయుడు అని, అంబేద్కర్ కొందరు కాదు అందరివాడని చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రేపు ఆవిష్ ఆవిష్కరిస్తున్నారు. కాబట్టి TIRUPATI అంటే విద్యాలయాలకి నిలయం. దాదాపు ఆరు ఏడు యూనివర్సిటీలు ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులు, అదేవిధంగా ప్రతి వ్యక్తి లక్షలాదిగా తరలివచ్చి పాల్గొని విజయవంతం చేయవలసింది కోరుతా ఉన్నాను. అంబేద్కర్ గారు ఒక కులానికి కాదు, ఈ కార్యక్రమం అందరిది. కులాలకి, మతాలకి, వర్గాలకి, పార్టీలకి, విభిన్న మతాలకి పరిమితం కాకుండా ఇది అందరి అందరికి సంబంధించిన పండుగగా గ్రామ గ్రామాల్లో అంబేద్కర్ జాతరలు జరుగుతున్నాయి. ఈ రోజున గ్రామ గ్రామాల్లో వేలాదిగా చలో విజయవాడని పిలుపుతో నినాదాలు చేసుకుంటూ జై భీమ్ అంటూ, భారత రాజ్యాంగం వర్ధిల్లాలంటూ, అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలంటూ నినాదాలు చేసుకుంటూ స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఈ రోజున ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం అందించినటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, సంస్కరణవాది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ కార్యక్రమానికి, ఆవిష్కరణ కార్యక్రమానికి మన ప్రాంతం నుండి కూడా స్వచ్ఛందంగా తరలి రావాలిగా కోరుతా ఉన్నాను. ఈ రోజున ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఉంది. ఆ సెల్ ద్వారా వాట్సాప్స్, మెసెంజర్లు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో కూడా ప్రతి ఒక్కళ్ళు పెట్టి అందరినీ జాగృతం చేసి చైతన్యపరిచి రేపు పంతొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను. జై భీమ్.